నమస్కారం మిత్రులారా, నేను మీ ఆర్డి. ఈరోజు మనము మిత్రుడు సిద్ధేశ్వర్ గారితో మాట్లాడటం కోసం వచ్చినాం. విషయం వచ్చేసి దేశవ్యాప్తంగా పాకిస్తాన్తో యుద్ధము, రెండోది కాశ్మీరు ఎటాకు, ఉగ్రవాదుల దాడి. ఇదే సందర్భంలో మధ్య భారతంలో మావోయిస్టులపై కగారు ఆపరేషన్ అనేది నడుస్తుంది. ఈ విషయాలన్నిటిని కూడా గతంలో సాయుధ పోరాటాన్ని సమర్థిస్తూ అజ్ఞాతంలో పనిచేసిన సిద్ధేశ్వర్ గారితో విషయాలు తెలుసుకోవటం కోసం వచ్చినాం WI9 ప్రేక్షకుల కోసం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక కాశ్మీర్లో దాడి, ఉగ్రవాదుల దాడి, తర్వాత ఆ దాడి వెంటనే పాకిస్తాన్తో యుద్ధం చేయాలని దేశవ్యాప్తంగా ప్రజలు అన్ని వర్గాల వాళ్ళ గవర్నమెంట్ పై ఒత్తిడి.
అవును. అవును. ఓకే.
అదే క్రమంలో ఇది ఇట్లా జరుగుతుండగానే గత కొంతకాలంగా ఒక 2 సంవత్సరాల దగ్గర దగ్గర సంవత్సరంన్నర నుంచి ఆపరేషన్ కగార్ అనే పేరుతోటి మధ్య భారతంలో అంటే ఛత్తీస్గఢ్ తర్వాత మహారాష్ట్ర, ఒడిశా సరిహద్దులలో కలిసిన ఒక ప్రాంతంలో మావోయిస్టులపై ఒక దాడి జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఆపరేషన్ కగార్ అంతిమ యుద్ధం అనేది జరుగుతుంది. నక్సలైట్ ఉద్యమంలో మీరు కూడా సాయుధులై ఉండి ఆ సాయుధ పోరాటాన్ని బలపరిచి అందులో వర్క్ చేసిన, పనిచేసిన వ్యక్తిగా ఈ విషయం పైన ఏమని చెప్పగలుగుతారా?
అవును. ఓకే, ఖచ్చితంగా. ఎందుకు చెప్పలే.
చెప్పండి అన్న.
నేను ఒక బీసీ ఉద్యమకారుడుగా ఇప్పుడు ఒక శాంతియుత పోరాట పందాలో ఉన్నా నేను. అయితే విషయం ఏంటంటే భారతదేశానికి పాకిస్తాన్కు జరిగే యుద్ధంలో, పోరాటంలో కాశ్మీర్లో జరిగిన ఘటనను దేశంలో అందరూ ఖండించిండ్రు, మేము ఖండించిండ్రు. ఒక ప్రయాణికులు కాశ్మీర్కి, టూరిస్టులు వాళ్ళు ఆ కాశ్మీరీ అందాలను చూద్దామని పోయిండ్రు. వాళ్ళకు ఈ దేశం మొత్తం పరిస్థితులు, రెండు దేశాల మధ్య ఉన్న పరిస్థితులు వాళ్ళకు అవసరం లేదు. టూరిస్టులు పోయిండ్రు, వాళ్ళు సంతోషపడడానికి పోయిండ్రు, ఆనందించడానికి పోయిండ్రు. వాళ్ళను చంపడం అనేది ఒక దుర్మార్గమైన చర్య. ఒకవేళ కాశ్మీరీ పోరాటంలో న్యాయం ఉంటే ఆ తీవ్రవాదులు అనుకునే వాళ్ళు లేదా ఉగ్రవాదులు అనుకునే వాళ్ళు, వాళ్ళు న్యాయబద్ధమైన పోరాటం చేయాల్సి ఉంటుంది. కానీ అమాయకుల్ని చంపేయడం అనేది సరైనది కాదు. సరే, దానికి ప్రతిఘటనగా ఈ దేశ మోడీ ప్రభుత్వం పాకిస్తాన్ మీద అక్కడ ఉన్న ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసినప్పుడు మేము మద్దతు చేసినాం. మోడీ ఆ విషయంలో చాలా సరియైన నిర్ణయాలు తీసుకున్నాడు. మన దేశం మీదికి ఇతరత్ర ఏవి జరిగినా మోడీ ఏదైతే ఆచరిస్తాడో జాగ్రత్తగా వాటికి మేము కూడా మద్దతు తెలియజేస్తాం. ఇప్పుడు మహాభారతంలో ఒక సామెత, ఒక కథ ఉంటుంది అనమాట. ఒక అతను అడుగుతాడు ధర్మరాజును లేదా దుర్యోధను, ఒకవేళ మీరు ప్రత్యర్థులుగా ఈ యుద్ధంలో ఉన్నారు కదా, బయటలు వచ్చి మీ మీద దాడి చేస్తే అప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే, పాండవులు 5గురు, కౌరవులు 100 మంది, బయటోళ్ళు వస్తే దాడి చేస్తే మేము 105 మంది అని చెప్తారు అన్నమాట సమాధానం. కాబట్టి ఇవాళ ఈ దేశంలో బీసీ సమాజానికి లేదా బహుజన సమాజానికి, అగ్రకుల సమాజానికి పోరాటం ఉన్నది, వైరుధ్యం ఉన్నది. వాళ్ళ దోపిడీని మేము వ్యతిరేకిస్తున్నాం, దోపిడీతో పోరాటం చేస్తున్నాం, మా హక్కుల కోసం, మా ప్రాతినిధ్యం కోసం పోరాటం చేస్తున్నాం. కానీ దేశం మీద వచ్చే దాడికి మాత్రం ఖచ్చితంగా మోడీ తీసుకున్న నిర్ణయాలను మేము మద్దతు చేస్తున్నాం. అదే సమయంలో ఇవాళ కగార్ పేరిట మన వరంగల్ జిల్లా దాటగానే ఛత్తీస్గఢ్ బార్డర్, ఇప్పుడు కర్రెగుట్టలు, ఆ కర్రెగుట్టల అవతల మిగతా జిల్లాలు జార్ఖండ్, ఒరిస్సా, ఈ రాష్ట్రాలలో మావోయిస్టు ఉద్యమం బలంగా. అది ఒకప్పుడు పీపుల్స్ వార్గా ఉన్నది. అప్పుడు మేము జనశక్తిగా లేదా వీరన్న వర్గంగా మేము కూడా పనిచేసినాం. ఇవాళ తెలంగాణలో ఆ పరిస్థితి లేదు కనుక ఎలక్షన్ల యుద్ధంలో ఉన్నాము. తర్వాత ఇవాళ బీసీ సమస్యల మీద ఆమరణ దీక్షలు కూడా చేస్తున్నాం. అయినంత మాత్రాన మనం సాయుధ పోరాటం చేసే వాళ్ళు నా వాళ్ళు కాదు అని నేను అనుకోను. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఈ దేశ మూలవాసులు, ఆదివాసీ బిడ్డలు, వాళ్ళ హక్కుల కోసం పోరాటంలో భాగంగా సిద్ధాంతం ఏదైనా వాళ్ళు ఇలా మావోయిస్టులుగా చెప్పబడుతున్నారు. మావోయిస్టులను నిర్మూలిస్తామనే పేరిట నువ్వు ఆదివాసీని, మూలవాసిని నిర్మూలించడం అనేది సరైనది కాదు. వాళ్ళు జల్ జంగల్ జమీన్ అడవిలో ఉన్నారు, వాటిపైన వాళ్లకు మాత్రమే హక్కు ఉంటుంది. వాళ్లకు పట్టాలు, ఆ పోడు భూముల పట్టాలు ఇస్తా అన్నావు, ఇవ్వలేదు. వాళ్ళకు రాజ్యాంగమే 5వ షెడ్యూల్ కింద వాళ్లకు హక్కులు, అడవి మీద హక్కు ఇచ్చింది. దాన్ని పట్టించుకోకుండా ఆ అడవిలో ఉన్న సంపదలను అంబానీ ఆదానీల కట్టబెట్టడం కోసం ఈ భారత ప్రభుత్వం కుట్రలు చేస్తుంది. ఆ దాన్ని ఎదిరించి వాళ్ళు ఆ ఉద్యమం, సాయుధ యుద్ధం జరుగుతున్నది. ఇవాళ వాళ్ళు చర్చలకు సిద్ధంగా ఉన్నారు. మేము చర్చించండి, చర్చించండి, మేము చర్చిస్తాము, చర్చలకు వస్తాము అని చెప్తుంటే కూడా మేము చర్చలకు రాము, నిర్మూలిస్తాము. ఇదేం పద్ధతి నిర్మూలించడానికి? వాళ్ళు ఆదివాసీలు మన బిడ్డలు కదా, ఈ భారత భూమి బిడ్డలు కదా నువ్వు అనుకుంటే, కాబట్టి వాళ్ళను నిర్మూలిస్తా అనే పద్ధతి సరైంది కాదు. అది ఖండించదగింది అమిత్ షా స్టేట్మెంట్. నువ్వు నిర్మూలించలేవనేది పక్కకు పెడదాం, కానీ అది ఆలోచనే సరైంది కాదు, ఆ ఆచరణ సరైంది కాదు. కర్రెగుట్టల మీద దాడి చేసి దగ్గర దగ్గర 30 మందిని పొట్టబెట్టుకున్న పరిస్థితి ఇప్పటికి కూడా జరుగుతుంది అక్కడ. వాళ్ళు మన బిడ్డలు, వాళ్ళు సాయుధులై ఉండొచ్చు. ఇప్పుడు అడవిలో పులులు ఉంటాయి, ఆ పులికి అడవిలో ఉన్నది దాన్ని చంపాలని పులులన్నిటిని చంపేస్తలేం కదా. వాళ్ళను కూడా ఒక పోరాటవాదులుగా వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు మంచి నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాళ్ళకు కూడా ఏం పని ఉంటుంది? వాళ్ళు అనవసరంగా ఎందుకు ముందుకు వస్తారు? కాబట్టి ఉండనివ్వండి. ఇప్పుడు వాళ్ళ బార్డర్లో పాకిస్తాన్తో చర్చలు జరిపి మధ్యవర్తిత్వం అమెరికా వహించి అక్కడ విరమించుకున్నావు, కాల్పుల విరమణ జరిగింది. ఇంకా కాశ్మీరీ తీవ్రవాద సంస్థలు, ఉగ్రవాద సంస్థలతో మాట్లాడుతున్నావు. తర్వాత ఇంకోవైపు ఈశాన్య రాష్ట్రాలలో కూడా అస్సాం, బోడోల్యాండ్, అక్కడ కూడా ఉగ్రవాద సంస్థలతో మాట్లాడి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళ తుపాకులు వాళ్ళకే ఉన్నాయి, వాళ్ళ సైనికులు వాళ్ళకే ఉన్నారు. ఇవాళ ప్రశాంతమైన పరిస్థితుల్లోనే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చర్చలు జరిపితే కూడా అంటే ఆ ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది కదా. ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు? కేవలం వాళ్ళను నిర్మూలించి వాళ్ళ అక్కడున్న సంపదలను అన్నింటినీ కూడా, ఖనిజ సంపదను అంతా కూడా అంబానీ ఆదాయాన్ని కట్టబెట్టడం కోసమే ఇది దుర్మార్గమైన నీతి. అందుకని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కగారు వెంటనే ఆపేయాలి, మావోయిస్టులతో చర్చలు జరపాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
హిందూ బీసీ మహాసభ వ్యవస్థాపకులు సిద్ధేశ్వర్ గారితో మనం కగారు ఆపరేషన్ని ఆఫ్ చేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని గతంలో సాయుధ పోరాటం చేసిన ఒక విప్లవకారుడు, నేడు నిరాహార దీక్షలు చేస్తున్న గాంధేయవాది సిద్ధేశ్వర్ గారితో ఆయన మాటల్లోనే విన్నాము. మనము ఇంకో విషయంతో, ఇంకో అంశంతో మళ్ళీ కలుద్దాము. మీ చూస్తూనే ఉండండి WI9 TV. మీరు చూడండి, సపోర్ట్ చేయండి, మీ మిత్రులతో చూపించండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోవద్దు. మాకు సపోర్టుగా అండగా ఉంటారని ఆశిస్తూ నేను మీ DR. Thank you.